దేవుడు నా కొరకు సిద్ధపరచబడినవి నాకంటే ముందుగానే ఉంచి పెట్టాడని ఎంతమంది నమ్ముతున్నారు? హల్లెలూయా. అవునంటారా కాదంటారా? నిజమే కదా. మరి దేవుడు సిద్ధపరిచిన ఆ మేలును నువ్వు అనుభవిస్తున్నావా? దేవుడు నీ కొరకు భద్రపరిచిన దీవెనలు నువ్వు అనుభవించగలిగే స్టేజిలో ఉన్నావా? ఆమేన్. రెండు మూడు మాటలు చెప్తాను. ఒక ఆయన బ్యాంకులో ఒక లక్ష రూపాయలు వేసాడు. ఒక ఆయన బ్యాంకులో లక్ష రూపాయలు వేసాడు. ఎందుకు వేసాడు? అవసరము వస్తే తీసుకుందామని. హల్లెలూయా. అది ఎలాంటి బ్యాంక్ అంటే డిజిటల్ బ్యాంక్. అంటే ఓన్లీ అంకెల గారడీలో తీయాలి. జాగ్రత్తగా, అంకెల గారడి. ఒక నెంబర్ ఉంటుంది. ఇప్పుడు ఫోన్ ఉంది, ఫోన్ పే, దాంట్లో నెంబర్ రాంగ్ కొడితే పోతాయా? పోతాయా? నెంబర్ రాంగ్ కొడితే తీసుకుంటే నువ్వు ఏటీఎం కార్డు పోయి నీ ఏటీఎం పిన్ను ప్రాపర్గా లేకపోతే నీకు వస్తాయా? చెప్పాలా? వస్తాయా? ఏ నీ డబ్బులు కదా, నీ కార్డు కదా, నువ్వే కదా తీసుకునేది, మరి నీ డబ్బులు నీకు రాకపోవడం ఏంటి అని అంటే, దానిలో నువ్వు క్రియేట్ చేసినటువంటి పిన్ను నీవే మర్చిపోయినావు. ఏం చేసావు? నీవే మర్చిపోయినావు. ఆ పిన్ యొక్క ఆ కార్డులో ఉన్న ఆ సాఫ్ట్వేర్ నువ్వు ఏ పిన్ అయితే ఇస్తావో ఆ పిన్నే అందులో ఫీడ్ అవుతుంది, వేరే పిన్ ఫీడ్ అవుతుంది. ఆ పిన్ స్టోర్ చేసుకుంటారు. అది కొడితేనే డబ్బులు వస్తాయి, లేకపోతే డబ్బులు రావు. నువ్వు పగలు కొట్టినా రావు. నా డబ్బులేవి అని గద్దించి గోల చేసినా రావు. ఎందుకంటే నువ్వు అగ్రిమెంట్ అయ్యావు. ఏమని? ఈ నెంబర్ కొడితేనే నాకు డబ్బులు రావాలి. అయ్యావా లేదా? అయినప్పుడు నువ్వు ఆ నెంబర్ మర్చిపోయినావు. హల్లెలూయా. దేవుడు నీ కొరకు సమస్తమును సిద్ధపరిచాడు అని వాస్తవము. ఆ వాస్తవికతను నువ్వు గుర్తిరిగినప్పుడు, ఆ వాస్తవికముగా నీకు దేవుడు ఆ ఆశీర్వాదం తీసుకోవడానికి లాజికల్ డిజిటల్ నెంబర్ చెప్పాడు. హల్లెలూయా. యిర్మీయా గ్రంథం ముప్పై మూడవ అధ్యాయము మూడవ వచనం చదవని చెప్తా, ఏం లాజిక్. నేను యాక్చువల్గా వాక్యం చెప్పాలనుకున్నాను.
హల్లెలూయా. దేవుడు అనుగ్రహించిన లేదా దేవుడు నీ కొరకు సిద్ధపరిచిన ఆ మేలులను నీవును నీ కుటుంబమును అనుభవించవలను అని అంటే ఇక్కడ అన్నాడు, మన కొరకు ఎప్పుడో సిద్ధపరిచినాడు, నిజమే. అయితే దగ్గర రావాలి కదా, అలా మీరు రావాలా లేదా? నీ పుట్టక ముందే దేవుడు నీ కోసము సిద్ధపరిచిన మేలులు నీకు రావాలి అంటే నువ్వేం చేయాలి చెప్పాలి? చదువుమా.
నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చెదను.
నాకు మొరపెట్టుము, ఉత్తరమిచ్చెదను, నువ్వు గ్రహింపలేని సంగతులను, గూఢమైన సంగతులను చప్పట్లు కొడతాం.
నీవు గ్రహింపలేని గొప్ప సం- గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను నీకు తెలియజేతును.
హల్లెలూయా. అంటే దేవుడు నీ కోసం భద్రపరిచినటువంటి మేలులు, ఆ దీవెనలు నువ్వు అనుభవించాలంటే నువ్వేం చేయాలంటే, నెంబర్ వన్, నువ్వు లాకర్ ఓపెన్ చేయాలంటే ఫస్ట్ నెంబర్ ఏంటంటే ప్రార్థన. చప్పట్లు కొడతాం. హల్లెలూయా. నువ్వు ఎప్పుడైతే దేవునికి ప్రార్థన చేస్తావో అప్పుడు మొదటి లాక్ ఓపెన్ అవుతుంది. హల్లెలూయా. మొదటి లాక్ ఏంటంటే ప్రార్థన అనే లాక్. ఆమేన్. ప్రార్థన ద్వారా అనేకమైన ఆశీర్వాదాలు పొందుకున్న వారు ఉన్నారు. ఆమేన్. ప్రార్థన లేని జీవితంలో ఆశీర్వాదాలు అంతగా రావండి. ఆమేన్. కాస్త కాస్త చిన్న చిన్నవి వస్తుంటాయి. ఏమయ్యా ఏమొస్తాయి? చిన్న చిన్నవి వస్తూ ఉంటాయి. కారణం ఏమిటంటే ప్రార్థన లేని జీవితంలో శోధనలు వస్తాయి, వాటితో పాటు చిన్న చిన్న ఆశీర్వాదాలు దొరుకుతాయి. హల్లెలూయా. ఆ ఆశీర్వాదాలు నీ జీవితానికి సరిపోవు, ఆ ఆశీర్వాదాలు నీ కుటుంబానికి సరిపోవు. ఈ ఆశీర్వాదాలు దీవెనలు నీ కుటుంబానికి రావాలంటే విసగక నిత్యము దేవునికి మొరపెడతా ఉండాలి. ఆమేన్. మొరపెట్టినప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే నీ కొరకు దాచబడిన ధన నిధులను ఓపెన్ చేస్తాడు. చెప్పకూడదు. హల్లెలూయా. ఓపెన్ చేస్తాడు. భూ సంబంధమైన భూఫలములు అంటే ఏంటి? రెండు రకాల భూ సంబంధమైన ఫలాలు ఇంతకుముందు చెప్పాను. భూఫలాలు, భూమి కింద ఫలము, భూమి పైన ఫలాలు. చెప్పండి ఏంటి?
భూమి కింద ఫలాలు, భూమి పైన ఫలాలు ఉన్నాయి. ఏంటవి? భూమి కింద కొన్ని ఫలాలు ఉన్నాయి, అవి నీకోసమే దేవుడు ఇస్తాడు. భూమి పైన కొన్ని ఫలాలు ఫలాలు ఉన్నాయి, అవి నీకోసమే. ఏంటవి అంటే, ఇప్పుడు భూమి కింద జన చెనక్కాయలు ఎక్కడుంటాయి? భూమి కింద. గనిసిగడ్డలు ఎక్కడుంటాయి? భూమి కింద. ఆ మీరు తినే చేమగడ్డలు ఎక్కడుంటాయి? భూమి కింద. ఉల్లగడ్డలు ఎక్కడుంటాయి? భూమి కింద. అంటే భూమి లోపల ఫలమును దేవుడు నీకు ఇచ్చాడు. చప్పట్లు కొడదాం హల్లెలూయా. భూమి లోపల ఫలాలు ఉన్నాయి. శనగ తోట వేసాడు, భూఫలం అది. ఆమేన్. పై ఫలం కాదు, కింద ఫలం. నీకు తెలుసా ఆ పంట ఎంత వస్తుందో? తెలియదు. ఆ ఫలమును దేవుడిస్తాడు. హల్లెలూయా. గనిసిగడ్డలు, ఆమలిగడ్డలు, లేకపోతే చేమగడ్డలు, ఆ ఇవన్నీ ఎర్రగడ్డలు, ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? భూమి లోపల. ఎక్కడ? భూమి లోపల, భూమి పైన కాదు. ఏమో చాగడ్డ భూమి పైన ఉందా? భూమి కింద ఉంది. హల్లెలూయా. మట్టిలో ఉంది. ఆమేన్, హల్లెలూయా. Praise the lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ ఫలములను రహస్యమందు ఉంచబడిన విషయాలలో ఆ భూఫలం ఒకటి. చప్పట్లు కొడదాం. హల్లెలూయా. భూమి పైన పండే ఫలాలు ఏంటి? వరి చెప్పండి, ఇంకా జామకాయలు, ఇంకా ఏమున్నాయి? మిరపకాయలు, ఇంకా చెప్పండి, ఇంకా రకరకాల నీవు కళ్ళతో చూడగలిగిన పంటలు భూమి పైన వచ్చే ఫలాలు. భూమి కింద ఫలాలు దేవుడు నీకు ఇచ్చాడు, భూమి పైన ఫలాలను దేవుడు నీకు ఇచ్చాడు, దేవుడు నీకు ఇచ్చాడు. అయితే అవి నీకు రావాలి అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువును నమ్మిన నీవు పరిపూర్ణమైన ఆశీర్వాదాన్ని అనుభవించాలి అంటే మొదటిగా నీ వంతు ఏం చేయాలో తెలుసా? నాకు మొరపెట్టుము, నీకు నేను సమాధానం ఇస్తాను. నాకు మొరపెట్టుము, నేను నేను ఆశీర్వాదం ఇస్తాను. నాకు మొరపెట్టుము, నిన్ను ఉన్నతమైన స్థితిలో పెడతాను. దేవునికి స్తోత్రం చెల్లిద్దామా? హల్లెలూయా. మొరపెట్టకుండా దావీదు మహారాజే, అబ్రహాము దేవుడు పిలిచిన వాడే, ఇస్సాకు దేవుడు పిలిచిన వాడే, యాకోబు దేవుడు పిలిచిన వాడే. చూడండి, ఎవరు కూడా తనకు తానుగా ప్రభు యొద్దకు దూరమయ్యి హల్లెలూయా బలిపీఠము కట్టకుండా ఆశీర్వాదము పొందిన వాడు ఎవరు లేరు. హల్లెలూయా.
బలిపీఠము కట్టకుండా, దేవునికి బలిపీఠము ఏర్పాటు చేయకుండా, అంటే ప్రార్థన చేయకుండా ఆశీర్వాదం అనుభవించిన వాడు లేరండి. హల్లెలూయా. మనం అనుకోవచ్చు, పాస్టర్ గారు లోకంలో ఉన్న వాళ్ళు దేవునికి మొరపెట్టరు కదా. హల్లెలూయా. నిజమే, నీ క్వశ్చన్కి సమాధానం ఏంటంటే, వారు ఎవరు తండ్రి? వారి వారికి ఎవరు తండ్రి? ఎవరు తండ్రి? దేవుడే. హల్లెలూయా. మనకి ఎవరు తండ్రి? దేవుడే. కానీ ఒక తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నప్పుడు ఆ ఇద్దరు కుమారులు కూడా దేవుడు వాటా ఇవ్వాలి. ఏమి ఇవ్వాలయ్యా? వాటా ఇవ్వాల్సిందే. తండ్రి కదా, కన్నాడు కదా, మరి పోషించడానికి, తనకు ఆకలి తీర్చుకోవడానికి సంపద అవసరం కనుక తనకి ఇస్తాడు. కానీ ఒక తండ్రి ఒక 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 జనరేషను ఇంకొక జనరేషన్ జ్ఞాపకం చేసుకుని ఒక కుమారుడు దేవుని మాటకు లోపడ్డాడు. హల్లెలూయా. ఒక కుమారుడు దేవుని మాటకు లోపడ్డం లేదు. ఒక కుమారుడు సంపద చూసుకొని ఆ సంపద ఏం చేస్తున్నాడు, అవి అనుభవిస్తూ జీవిస్తున్నాడు. ఒక కుమారుడు కృతజ్ఞతగా, తండ్రి నువ్వు నాకు ఇచ్చావే, ఇది నీది అంటున్నాడు. చప్పట్లు కొడదాం. హల్లెలూయా. ఒక ఆయనేమో నాది అంటున్నాడు, ఒక ఆయనేమో ఇది నీది అంటున్నాడు. నీది అన్నవాడు దేవుని దగ్గర వాడు. చప్పట్లు కొడదాం. హల్లెలూయా. నాది అన్నవాడు లోకములో తన వాక్యమును అనుభవిస్తూనే ఉన్నాడు. అయితే అతను దేవుని బిడ్డగా పిలువబడాలి. హల్లెలూయా. నీవు పిలువబడ్డావు, కష్టాలు వచ్చినా, శ్రమలు వచ్చినా, కన్నీళ్ళు వచ్చినా తండ్రి అని మొరపెడుతున్నావు. కాబట్టి ఆ తండ్రి వ్యాధులలో, బాధలలో, శ్రమలలో నుంచి నేను దేవుడు విడిపిస్తాడు. చప్పట్లు కొడదాం. హల్లెలూయా. ఏ వ్యాధి వచ్చినా, ఏ బాధ వచ్చినా దేవుడు నిన్ను వదిలిపెట్టలేదు. హల్లెలూయా. ఆమేన్. మరణపు అంచుల్లో వెళ్ళినా, తండ్రి నేను పాపం చేశానయ్యా, నేను తప్పు చేశానయ్యా, నన్ను క్షమించయ్యా అని నువ్వు బ్రతిమలాడితే, నువ్వు ప్రార్థన చేస్తే, కన్నీరు కారిస్తే దేవుడు ఏం చేస్తున్నాడు? వదిలాడా? వదిలిపెడుతున్నాడా? లేదండి. దేవుడు ఏం చేస్తున్నాడు తెలుసా? నిన్ను బ్రతికిస్తున్నాడు. చప్పట్లు కొడదాం. హల్లెలూయా. నిన్ను బ్రతికిస్తున్నాడు. నీ ఆరోగ్యాన్ని నేను నీ ఆరోగ్యాన్ని కాపాడుతున్నాడు. నీ శ్రమల నుండి దేవుడు నిన్ను విడిపిస్తున్నాడు. ఎందుకో తెలుసా? అని పెడుతున్నా. హల్లెలూయా. నీ మొరను దేవుడు ఆలకిస్తున్నాడు. ఆమేన్. మొదటిది, దేవుడు నీ కొరకు భద్రపరిచిన, సిద్ధపరిచిన మేలును నువ్వు అనుభవించాలి అంటే మొదటి మెట్టు ఏంటో తెలుసా? మొదటి లాకర్ ప్రార్థన. ఏంటి? డిజిటల్ నెంబర్ వన్ ప్రార్థన. రెండవది విశ్వాసం. చప్పట్లు కొడదాం. హల్లెలూయా.
రెండో విశ్వాసం. నీకు విశ్వాసం ఉండాలి. నువ్వు విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యం. విశ్వాసం ఉండాలి. ఎందుకంటే నా కొరకు దాచబడిన నిధులను నా తండ్రి అయిన దేవుడు నాకు ఇస్తాడు. ఆమేన్, హల్లెలూయా. అది నీలో ఉండాలన్నమాట. దేవుని స్తోత్రం కలుగును గాక. అది నీకు ఎప్పుడైతే వస్తుందో, ఆ ఆలోచన ఎప్పుడైతే వస్తుందో, ఆ నమ్మకం ఎప్పుడైతే వస్తుందో, ఒక మాట చెప్పినా దానికి సాదృశ్యం. ఆమేన్. ఇప్పుడు వడ్ల గింజలు తీసుకున్నారు, పిడికిట్లు తీసుకెళ్లి తాడుస్తా చల్లేశారు. ఆమేన్. ఎన్నో ఎన్ని ఒక మొత్తడి గింజలు చదివారు, లేదా ఒక బస్తా చదివి చల్లారు. ఎన్ని బస్తాలు వస్తాయని నమ్మకం అండి? ఇదిగో నేను బస్తా ఒడ్లు చల్లుతున్నాను, ఖచ్చితంగా నాకు ఎనభై బస్తాలు దేవుడు ఇస్తాడని నమ్మకం ఉంటుందా లేదా? హల్లెలూయా. మనం ఆలోచిస్తే నాలుగు పుట్లు పడుతుందా, మూడు పుట్లు పడుతుందా అనవా? అంటావా అనవా? అంటావు. ఎందుకనంటే నీ విశ్వాసం, ఆమేన్, నీ యొక్క నమ్మకం, నా దేవుడు నన్ను ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. నా దేవుడు నా పంటను దీవిస్తాడు. నమ్మకం ఉండాలి. ఆమేన్. ఎవరికైతే అటు నమ్మకం కలుగుతుందో దేవుడు రెండు లాకర్ ఓపెన్ చేస్తాడు. చప్పట్లు కొడదాం. హల్లెలూయా. ఫస్ట్ లాకర్ ప్రార్థన ద్వారా ఓపెన్ అవుతుంది. రెండవ లాకర్ విశ్వాసం ద్వారా ఓపెన్ అవుతుంది. చప్పట్లు కొడదాం. హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా. మూడవ లాకర్ ఏంటి తెలుసా? హల్లెలూయా. దేవునికి విధేయతగా జీవించడం. చప్పట్లు కొడదాం. హల్లెలూయా. మూడో లాకర్ ఏంటంటే ఆయన మాట వినడం. ఆమేన్. మొదటి లాకర్ ఏంటి? ప్రార్థన. దేవుడు నీ కొరకు ముందుగానే సిద్ధపరిచిన మేలును నువ్వు ముందుగానే అనుభవించడానికి దేవుడు పర్మిషన్ ఇవ్వడండి. అనుభవించాలి అంటే మొదట నువ్వు దేవుని బిడ్డగా మారాలి. ఆమేన్, హల్లెలూయా. దేవుని బిడ్డగా మారిన వ్యక్తే దేవునికి ప్రార్థన చేసి ఆశీర్వాదం తీసుకుంటాడు. రెండు వ్యక్తి రెండు విధానం ఏంటంటే విశ్వాసం. ఆమేన్. విశ్వాసం లేకుండా దేవునికి దగ్గర అవ్వడండి. మీరు నమ్మాలి, దేవుడు నాకు ఇది చేస్తాడు. బైబిల్లో అడుగుడి, చెప్పండి, అడుగుడి, తట్టుడి, ఎదుకుడి, దొరుకును. హల్లెలూయా. నువ్వు అడిగితే ఆయన ఏం చేస్తాడు? ఇస్తాడు. నువ్వు తడితే పరలోక ద్వారం తెరుస్తాడు. నువ్వు వెతికితే నీకు దొరుకుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. అందుకనే ప్రియమైన దేవుని, ఆయన అంటాడు, మీరు తండ్రిని అడిగినవన్నీ దొరికినవని నమ్మండి. హల్లెలూయా. విశ్వసించండి. నువ్వు నమ్మిన యెడల దేవుని మహిమను చూస్తావు. చెప్పండి కూడా హల్లెలూయా. ఒక ఆయన ఎర్రగంచి గడ్డలు తెలుసా మీకు? ఎర్రగా ఉండే స్వీట్ పొటాటో అంటారు, ఎర్ర గంచి గడ్డలు అంటారు. ఎర్రగా ఉంటాయి, చాలా తీపిగా ఉంటాయి, అవి పాలు పాలుగా ఉంటాయి, అవి చాలా ఆరోగ్యకరమైనవి. వాటికంటే ఇవి ఆరోగ్యకరమైనవి. తెల్లగడ్డలు ఆరోగ్యకరమైనవి కావు, ఎర్రగా ఉండేవి ఆరోగ్యకరమైనవి. చాలా ప్రోటీన్స్ ఉంటాయి వాటిలో, అది మంచిది. ఇది పాశ్చాత్య దేశాలలో ఎక్కువగా ఆహారానికి ఉంటారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దరిదాపు ఒక యాభై ఎకరాల పొలం, ఎంతంట? యాభై ఎకరాల బీడు. ఆ బీడులో పది మంది వ్యవసాయకులు వేశారు. ఒక్కొక్కరు ఒక్కొక్క భాగం వేశారు. అయితే అందరూ వేశారు. అందరూ వేసిన తర్వాత అది భూమిలోకి వెళ్ళిపోయింది. భూమిలో నాటేస్తారు, అది మొలవాలి వచ్చింది. కానీ అకాల వర్షం పడిపోయి నానిపోయినాయి. నానిపోయిన తర్వాత అవతల భాగస్తులు అందరూ కూడా కుళ్ళిపోయినాయి, కొన్ని లేచి వచ్చేసినాయి, కుళ్ళిపోయినాయి. కానీ ఇతడు మాత్రం ఒకటే విశ్వాసంతో ప్రార్థన, విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని బాగు చేసినలాగా ఇతడు ఏం చేస్తుంటే ప్రార్థన చేస్తా ఉన్నాడు. ప్రభువా, పంట పెట్టా, ఆమేన్, నమ్మి వేశా, ఆమేన్, నువ్వు ఉన్నావని విశ్వాసంతో వేశాను ప్రభువా, ఇది వర్షం వచ్చింది, అది నా చేతికి రాకపోతే నేను నష్టపోతానయ్యా అని విశ్వాసముతో ఆకాశం వైపు కొండల తట్టు చేతులు విత్తిన సహాయం నాకు ఎక్కడి నుండి వచ్చునని ఆయన చేతుల వైపు ఎత్తి ప్రభువా అని కన్నీరు కారుస్తూ ఉన్నాడంట. అయితే ప్రియమైన బిడ్డలారా, అయితే జరిగిన విషయం ఏంటంటే అందరివి కుళ్ళిపోయినాయి, అందరివి పాసిపోయినాయి. ఇతడు కూడా ఒక డౌట్ వచ్చింది, పైన మొక్కలేమో ఏం కనబట్టలేదు, ఏ లోపల ఇవి కూడా కుళ్ళిపోయినాయేమో, ఇక నేను తెచ్చిన డబ్బంతా అప్పు తీర్చాలి, ఎట్లా చేయాలా పని ఏడ్చుకుంటూ ప్రభు దగ్గర ప్రార్థన చేస్తున్నారు. ప్రియతండ్రి, చిన్నగా వర్షాలు ఆగిపోయినాయి. ఆ తర్వాత ఎండ రావడం ప్రారంభమైంది. ఎండ రాని ప్రారంభం ఆశ లేని జీవితంలో శీఘ్రంగా చేసే చెప్పలు కొడదాం. చిన్నగా మొలకెత్తినాయంట, చిన్నగా చచ్చిపోయినాయి, కుళ్ళిపోయినాయి అనుకున్నాయి. దరిదాపుగా డెబ్బై ఐదు పర్సెంట్ దేవుడు మొలకెత్తించాడు. చప్పట్లు కొడదాం, హల్లెలూయా. ఎత్తి పంట చేసే తెలుసా, చక్కగా పంటను దేవుడు ఇచ్చాడట. మిగిలిన వాళ్ళు ఆశ్చర్యపోయారంట, ఏమిరా మా అన్ని కుళ్ళిపోయినాయి కదా, మరి నీ విశ్వాసం ఏంట్రా, నీ నమ్మకం ఏంట్రా, ఇలాగ నీకు ఆశీర్వాదం వచ్చిందంటే, నిజమే, నేను నమ్మిన దేవుడు భూమికి ఆకాశానికి దేవుడు. హల్లెలూయా. భూమిని ఆయన గద్దించాడు, నా పొలమును ఆయన గద్దించాడు, నా పొలాన్ని ఆశీర్వదించాడు. ఇదిగో ఓ భూమి, నా కుమారుడు వేసిన పంట పోకూడదు, అది అతనికి పంటనివ్వాలి అని గద్దించాడు. హల్లెలూయా. ఎప్పుడైతే దానికి ఆజ్ఞాపించనో ఆ పంట మా చక్కగా బ్రతకడానికి వీలై చక్కగా ఉండడానికి. ఆ గడలను తీసేసి చూస్తే ఒక్కొక్క గుర్తులు గుర్తులుగా వచ్చాయంట. తప్పకుండా గుర్తులు గుర్తులుగా వచ్చాయంట. ఎందుకో తెలుసా? నీ నమ్మకమే ఆశీర్వాదానికి కారణం. చప్పట్లు కొడదాం. హల్లెలూయా. అందుకంటాడు, అమ్మా నీ నమ్మకము నీ విశ్వాసం నిన్ను బాగు చేసింది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి దేవుడు నీ కొరకు ముందుగానే దాచిపెట్టాడు. హల్లెలూయా. అయితే దాన్ని నీ దగ్గరికి రావాలి అంటే అది నీ బాధ్యత, అవునా? దేవుడి బాధ్యత. దేవుడు ఏమిస్తాడా? దేవుడు ముందుగా.